హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై మూడు రూపాయలు టాప్ రేట్ పలికింది, ట్వంటీ త్రీ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై నాలుగు రూపాయలు, thirty four rupees. Pencil beans అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. రింగ్ బీన్స్ యాభై ఐదు రూపాయలు, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. వైట్ బీన్స్ యాభై ఐదు రూపాయలు, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. మిర్చి యాభై ఐదు రూపాయలు, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. బీరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. కాకరకాయలు నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు నలభై ఆరు రూపాయలు, ఫార్టీ సిక్స్ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు, ట్వంటీ ఎయిట్ రూపీస్. వరి వంకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. ఉజాలా వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అలసంద ముప్పై ఎనిమిది రూపాయలు, థర్టీ ఎయిట్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు, twenty one piece bag four hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, eighteen K G bag two hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు, thirty five K G bag one fifty rupees. నాటి కొత్తిమీరి కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. పుదీనా కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై ఎనిమిది రూపాయలు, ట్వంటీ ఎయిట్ రూపీస్.